సో ఎప్పుడైతే కష్టాలు పడుతున్నారో, ఎప్పుడైతే ప్రశ్నించాలో, ఎప్పుడైతే అడగాలో అప్పుడు కదా అడగాలి.
అడగాలి. అడగలేదు ఆ రోజు. ఆ రోజున ఎవ్వరూ గుర్తులేరు, స్టేట్ గుర్తులేదు, రాష్ట్రం గుర్తులేదు, ప్రజలు గుర్తులేరు. ఒక చిన్న కామెంట్ చేయడానికి ఒక ట్వీట్ ఇవ్వలేరా సార్? Rajadhani files అని అమరావతి రైతుల మీద ఒక సినిమా వచ్చింది.
అంటే ఒక సైనికుల్లా
నేను నేను మేము ఎవ్వరూ ఆశించే టీం కాదండి. కానీ నేను చెబుతున్నది ఏంటంటే ఆ రోజు అప్రిషియేట్ చేయని మీరు
ఈరోజు ఏదో
ఈవేళ మీరు సమర్థించడానికి, వాళ్ళ వెనకాల అడుగులు వేయడానికి, వాళ్ళకు బొకేలు ఇవ్వడానికి, వాళ్ళల్లో మీరు ఉన్నారని చెప్పడానికి మీకు ఎంత ధైర్యం?
ఇప్పుడు పోటీలు పడుతున్నారు దానికోసం.
మీకు ఎంత ధైర్యం అంటున్నాను సార్ నేను. ఎంత ధైర్యం?
అప్పుడు లేని ధైర్యం దీనికి ఎందుకు?
ఇప్పుడు ఎలా వచ్చింది ధైర్యం అంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి నీకు ధైర్యం వచ్చింది.
అదే
నేను ఎంకరేజ్ చేయండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక సినిమా వచ్చింది, ఎంకరేజ్ చేయండి అని ఒక చిన్న ట్వీట్ ఇవ్వలేరా సార్? అంటే నేను తీసిన సెక్స్ సినిమాయా?
దా దానికి కూడా భయపడ్డారు.
నేను తీసిన సెక్స్ సినిమాయా సార్? చెప్పండి మరి, నేను తీసిన సెక్స్ సినిమాయా? నేను తీసింది నువ్వు అప్రిషియేట్ చేయలేనంత హీనమైన సినిమాయా? మళ్ళీ అలాంటప్పుడు రామోజీరావు లాంటి యుగ పురుషుడు, బాపినీడు గారు లాంటి ఎక్స్ట్రాడనరీ టాలెంటెడ్ పర్సన్, రవిశంకర్ గారు లాంటి మేధావి ఆ సినిమాని ఈటీవీలో రేపు ఎలక్షన్స్ అనగా ఎందుకు టెలికాస్ట్ చేశారు సార్? విలువలు లేని చిత్రం అయితే ఈటీవీలో వస్తుందా? రెండు సార్లు వస్తుందా ఒకే రోజు, మార్నింగ్ నైట్?
అంతే కదా.
కేవలం భయం సార్.
సో మీకైతే ఆ తృప్తి అయితే
నేను తృప్తి, నేను తేజ గారు చెప్పారు కదా సార్, సినిమా తీసినప్పుడే సక్సెస్. నేను సినిమా తీసినప్పుడే నాకు తృప్తి సార్.
అంటే నేననేది పోలింగ్కి ఒకరోజు ముందు ఆ టెలికాస్ట్ అవ్వటం అనేది మీకు మీకు అదే కదా.
ఎంత గొప్ప అచీవ్మెంట్ అండి అసలు. నేను చాలా ఆనందపడ్డాను. ప్రజలందరికీ నేను ఏమైతే అనుకున్నానో అది రీచ్ అయింది. ప్రజలందరికీ సినిమా తెలియాలి.
ఇప్పుడు ఇళ్లలో చూస్తే ఇళ్లలో చూస్తున్నారు అందరూ.
ప్రతి ఇంటికి వెళ్ళింది సార్, ప్రతి గడపలోకి సినిమా వెళ్ళింది సార్. రేపు ఎలక్షన్ అనగా ప్రతి గడపలోకి వెళ్ళింది, ప్రతి మనిషి హృదయాన్ని తట్టి లేపింది. నీ రాష్ట్రం కోసం నువ్వు అడుగులు వేయని చెప్పింది, రైతుల కోసం ఆలోచించని చెప్పింది, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం నువ్వు శ్రీకారం చుట్టని చెప్పింది. నేను చెప్పా, కూటమి గెలుపుకి శ్రీకారం చుడుతోంది శ్రీకారం చుడుతోంది rajadhani files, ఆకారం ఇవ్వబోతోంది rajadhani files రాష్ట్ర రాజధానికి అని చెప్పాను నేను.
ఓకే.
ఆ రోజు సినిమా వస్తుందని చెప్పిన నోట్లోనే మేము పంపించాం అందరికీ. నేను చెప్పే పాయింట్ ఏంటంటే సార్, ఎవరినైనా ప్రశ్నించాలి సార్ మనం పౌరుడిగా.
అవును, ఒక చోట తప్పు జరుగుతుంది అన్నప్పుడు
ఎవరినైనా ఎదిరించే ధైర్యం మనకు ఉండాలి. జరుగుతున్నప్పుడు సమాజం గురించి పోరాడే ధైర్యం ఉండాలి. ఈవేళ ఆ పోరాడే ధైర్యాలు ఇవన్నిటిని కూడా తమకున్న కమర్షియల్ హంగులకు ముడిపెట్టేసి మనిషి కుదించుకుపోతున్నాడు, కుచించుకుపోతున్నాడు. అవతలాలను కూడా కుచించుకుపోమని చెప్తున్నాడు. నాకు అలాగే చెప్పారు చాలామంది.
అదే
అది నేరం అండి. అది నువ్వు చేయవు, పైగా చేసావంటే ప్రోత్సహించవు,
ఎందుకు రిస్క్ అంటారు?
ఎంత రిస్క్ అంటారు. ఇప్పుడు నన్ను ఎవరు ఇంటర్వ్యూ, సినిమా రిలీజ్ అయ్యాక రాజధాని విన్ అయిన తర్వాత రాజధాని ఆ రైతుల ఆనందం చూసినంత మీరు నాకు కాల్ చేశారు.
ఎవరో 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 ఒకరు
మరి మిగతా వాళ్ళు ఎందుకు సార్ చేయలేదు? ఎవరు చేస్తే ఏంటి అసలు ఆ రోజు నువ్వు తీసిన సినిమా ఈవేళ నిజమైంది, మరొక ఇంటర్వ్యూ అని చెప్పి అడిగిన మొట్టమొదటి మీరు వ్యక్తి మీరే. అంటే మీరు సమాజ శ్రేయస్సును మీకు తెలియకుండా అంతర్లీనంగా మీ హృదయంలో ఉంది ఉంది కాబట్టి మీకు నేను గుర్తొచ్చాను, గుర్తొచ్చాను కాబట్టి నన్ను పిలిచారు.
ఉంది. అదే
కదండి.
అదే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా మీ మనోభావాలు ఎలా ఉన్నాయి నిజానికి అంటే మీరు ఏ ఉద్దేశంతో ఆ సినిమా తీశారో ఆ ఉద్దేశం నెరవేరింది ఈరోజు. అంటే ఎన్నికల ఫలితాల తర్వాత అంటే అమరావతి రైతుల కన్నీళ్ళకి, వాళ్ళు కార్చిన కన్నీళ్ళకి కానివ్వండి, వాళ్ళు తిన్న దెబ్బలకు కానీ ఈరోజు వాళ్ళకి
రైతు హృదయం దెబ్బతింటే ఏ దేశం ఉండదు సార్, ప్రపంచమే ఉండదు సార్.
అదే
రైతు ఈవేళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జనాభాలో రైతాంగం మీద ఆధారపడి బతుకుతున్నాం మనం. అంటే డెబ్బై ఐదు శాతం మంది ప్రజలకి జీవనోపాధిని కల్పించే రైతు యొక్క ఇదిని మనం ఉనికిని ప్రశ్నిస్తే, అతని కళ్ళల్లో కన్నీళ్లు మనం రప్పిస్తే ఎలా ఉంటుంది సార్
అంతే కదా,
దేశం? సుభిక్షంగా ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది?
అలాగే రాష్ట్రం లేని రాజధాని, దానికి ఎంత ప్రాబ్లం. ఈవేళ చూడండి, భారతదేశం గర్వించదగ్గ పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ వెళ్ళింది అంటే ప్రజలందరిలో మార్పు, ఇది ప్రజాస్ఫూర్తి.
అవును
నేను చెప్పాను, ప్రజా వేదికలు మీరు కోల్చగలరేమో కానీ ప్రజా ఐక్యతని మీరు కోల్చలేరని చెప్పాను నా సినిమాలో, మీరు వినే ఉంటారు.
అవును కరెక్టే.
ప్రజా ఐక్యతని మీరు కోల్చలేరని చెప్పాను.
సో మంచి
ప్రజలందరూ ఒకటి సార్, వాళ్ళందరికీ కులం మతం ఏముండదు. ఆ రైతుల్లో కూడా ఒక కులం అని చెప్పారు తప్పు, అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నారు ఆ రైతుల్లో.
అదే వాళ్ళు ఎస్ అవును
మరి అంతమంది ప్రజలు సంఘటిస్తే కదా ఈవేళ ఈ మార్పు వచ్చింది మన రాష్ట్రానికి.
అవును.
ఇప్పుడు పెద్ద రాజధాని,
ఎకరము, అరెకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇట్లా అయితే ఎంతమంది ఇచ్చారు అక్కడ.
ఎంతమంది అండి, ఎంతమంది అసలు ఆ రైతులు. మీరు అసలు ఎంత వాళ్ళు చూడండి, అసలు రోడ్ల మీద వెళ్తూ ఆ రోడ్ల మీద లైట్లు వేసి ఆన్ చేసి ఆ మొక్కలన్నీ తీసి తీస్తూ ఉంటే, నేను చెప్పాను చాలా ఇంటర్వ్యూస్లో, సార్ అక్కడికి వెళ్తే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి సార్ మనకి.
లైట్లు వేసి అవును
ఎవరు సార్ అక్కడికి వచ్చి కదిలి వచ్చి చూసినవాడు?
అవును
ఎవరు సార్ అక్కడికి వచ్చి మాట్లాడినవారు? ఎవడు మాట్లాడాడు సార్?
ఎవరు అదే చేతుల్లో ఎవరికి వాళ్ళు ధైర్యం చేయలేకపోయారు.
సినిమా అంటే ఏంటండి? సినిమా అంటే సామాజిక బాధ్యత. దాసనారాయణ గారు, రాఘవేంద్రరావు గారు, గొప్ప గొప్ప టాప్ డైరెక్టర్స్, క్రాంతి కుమార్ గారు, ఎంతమంది ఎక్స్ట్రాడనరీ, are Narayanamurthy గారు, ఎంతమంది గొప్ప గొప్ప డైరెక్టర్లు అన్ని సామాజిక బాధ్యతతో సినిమాలు తీశారు. ఉషాకిరణ్ మూవీస్లో ఇన్ని అద్భుతమైన సినిమాలండి.
వాళ్ళు వాళ్ళు తీసిన సినిమా ఉందంటే ఖచ్చితంగా ఏదో ఒక సందేశం ఖచ్చితంగా ఉంటుంది, సమాజానికి పనికొచ్చే.
అందుకే ఆ ఉషాకిరణ్ లాంటి సంస్థే నా సినిమాని గౌరవించి రేపు ఎలక్షన్ అనగా ఆ రోజు టెలికాస్ట్ చేయడం అనేది నా లైఫ్లో అచీవ్మెంట్ అండి. నేను అందుకే రామోజీరావు గారు చనిపోతే వెళ్ళి అక్కడికి బొకే తేజ గారు నన్ను తీసుకుని వెళ్ళాను, నువ్వు రావాలి భానుశంకర్, లాస్ట్ మీకు హెల్ప్ చేసిన ఆయన.
ఇక్కడ కూడా తేజ తేజ గారితో వెళ్ళారనమాట.
వెళ్ళానండి. వెళ్ళి నేను నిజంగా కన్నీటి పర్యంతమైంది నా హృదయం అక్కడ. అంత గొప్ప వ్యక్తి, ఉద్వేగానికి ఒక యుగ పురుషుడు, ఒక సామాజిక ప్రజాస్వామ్యాన్ని ప్రజలే కాపాడుకోవాలని చెప్పిన గొప్ప వ్యక్తి, నా సినిమా నా నిర్మాతని మొట్టమొదటిగా రవిశంకర్ గారిని ప్రోత్సహించిన వ్యక్తి.
అంటే ఆ ఉద్వేగానికి గురయ్యారు.
ఇప్పుడు తర్వాత ఆయన ఉన్న కిరణ్ గారు, ఇప్పుడు శైలజా కిరణ్ గారు, ఉన్న బాపినీడు గారు, వీళ్ళకి thanks చెప్తామండి.
అదే
ఎందుకంటే ఇప్పుడు ఆయన మన మందు లేరు కాబట్టి.
అవును, ఆయన కూడా తృప్తిగా వెళ్ళిపోయారు అనుకుందాం ఇదంతా జరిగిన తర్వాత.
అవునండి. రైతుల గురించి ఆయన ప్రతిరోజు ఒక కాలం వేసేవారండి. ఈటీవీ న్యూస్లో ప్రతి దాంట్లోనూ కూడా రైతుల యొక్క ప్రతిరోజు వాళ్ళ శిబిరం దీక్ష జరుగుతుంటే పదహారు వందల ముప్పై ఒక్క రోజులండి మన ఎలక్షన్ రిజల్ట్ వచ్చే రోజుకి వాళ్ళు చేసిన ఉద్యమం డేస్.
ఆయన మొట్టమొదట తీసుకొచ్చిన పత్రిక అన్నదాత అండి.
అన్నదాత, అవునండి.
అంటే రైతు మీద ఆయనకి ఎంత గౌరవం ఉందో.
ప్రతిరోజు మీకు ఆ రైతుల ఉద్యమం గురించి చూపించేవారండి రామోజీరావు గారు.
న్యూస్లో, పేపర్లో ప్రతిరోజు ఎన్నో రోజుని కూడా వేసేవారండి.
అవును. ఇది ఇన్- ఇన్నో రోజు అని కూడా చెప్పేవాళ్ళు, ఇన్ని రోజు.
ఆయన ఒక్కరేనండి రైతుల వెనకాల నిలబడ్డారు, రాజధాని వెనకాల నిలబడ్డారు.
ఉమ్.
మిగతా ఛానల్స్ చాలా సపోర్ట్ చేసింది, నేను కాదనట్లా, కానీ మమ్మల్ని రికగ్నైజ్ చేసి మా సినిమాకి అరుదైన గౌరవం ఇచ్చింది ఆయనే.
ఉమ్.
మా నిర్మాతకి పడిన కష్టానికి ప్రతిఫలం ఇచ్చింది ఆయనే.
ఉమ్. సో మీ నిర్మాత ఏమంటారు?
మా నిర్మాత ఏమంటారండి?
రవి రవిశంకర్ గారు.
మా నిర్మాత ఏమంటారు? మా నిర్మాతతో మీరే మాట్లాడాలి కదా, ఇంటర్వ్యూ చేయాలి కదా.
రవిశంకర్ చూద్దాం. సో ఆయన బిజీగా ఉండి ఉంటారు, తీయట్లేదు. సో ఈసారి తీసినప్పుడు మాట్లాడదాం, ఇంకోసారి సందర్భం వచ్చినప్పుడు నేను తర్వాత మాట్లాడతాను నేను.
మాట్లాడు మాట్లాడు
సో ఏదైనా మీ ఇద్దరు మాట్లాడుకున్నారా ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత?
మాట్లాడుకున్నాం. ఆయన ఆయన అనుకున్నదే సఫలీకృతం అయింది సార్. ఒక నిర్మాతకి అంతకన్నా గెలిపేంటి?
ఉమ్.
ఆయన తీసిన సినిమా సామాజిక బాధ్యతతోనే కదా. సమాజం ఉద్ధరింపబడినప్పుడు అది సక్సెస్ అయినట్టే కదా.
అవును.
సో అది గ్రాండ్ సక్సెస్గా ఫీల్ అవుతారండి ఆయన. డబ్బుల గురించి ఇట్ల గురించి కాదు, తను తీసిన తను తీసిన ఆశయం ఏదైతే ఉందో అది సఫలీకృతం అయింది కాబట్టి, అది సక్సెస్ఫుల్ అయింది కాబట్టి ఆయన ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఉమ్, నాకు తెలుసు కదా ఆయన. అవును. ఉమ్. ఓకే. అదే. సో మొత్తానికి మీకైతే మాత్రం ఆ మనసుకి ఒక తృప్తి అనేది లభించింది. తీసాము మనం, ఒక బాధ్యత తీసాము.
అసలు ఎవరికీ దొరకని తృప్తి అండి.
అవును. అదే నేను అనేది ఇక్కడ మీకు క్రెడిట్ ఖచ్చితంగా.
అంటే ఒప్పుకోకపోవచ్చు చాలామంది, కానీ ఎవరికీ దొరకని తృప్తి ఒక రాష్ట్రంలో పుట్టినందుకు ఆ రాష్ట్రం కోసం సినిమా తీసే అవకాశం, ఆ రాష్ట్రం యొక్క రాజధాని గురించి నిలదీసి ప్రశ్నించే అవకాశం, ఆ రైతుల కష్టాలను ప్రజలకు తెలియచెప్పే అవకాశం, ఇన్ని అవకాశాలన్నీ కలిపి ఒకళ్ళకి ఎలా వస్తాయి సార్?
అదే అదే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ అవకాశం నాకు ఇచ్చిన రవిశంకర్ గారికి కృతజ్ఞతలు, thanks అండి.
అదే. ఉమ్.
ఇంత అద్భుతమైన అవకాశం వచ్చి నేను సినిమాలో చెప్పింది జరిగింది.
మీరు ఏదైతే ఊహించారో.
ఏ సర్వే ఇప్పుడు సర్వేలన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నాయి. ఈ సర్వేలు అన్నింటికన్నా త్రీ మంత్స్ ముందు అసలు ప్రజలు వెళ్ళి ఓటు వేయకముందే చెప్పాను నేను, ప్రభుత్వం మారబోతుంది, రాజధాని రాబోతుంది, రాజధాని ఆంధ్ర రాష్ట్రం జీవితాలు మారబోతుంది, ప్రజల జీవితాలు మారబోతున్నాయని నేను ముందే చెప్పినప్పుడు నేను ఎంత గర్వపడాలండి అలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు.
అవును. ఉమ్. ఉమ్. అంతేగా మీరు మీరు ఊహించారు కదా, ఫలితాన్ని ఊహించినట్టే కదా.
ఊహించాను.
అందులో ఆ క్లైమాక్స్ ఏదైతే జరగబోతుందో, రేపు జరగబోతుందో దాన్ని మీరు మీ కథలో ఊహించారు,
అవునండి, నేను అనుకున్నానని మీతో చెప్పడం కాదు సార్, మీరు చూసిన సినిమాలో ఏదైతే ఉందో అది ఇప్పుడు జరిగింది.
జరిగింది.
నేను అనుకున్నాను అని ఇలా చెప్పాను అలా చెప్పాను, నేను కాన్ఫిడెంట్గా చెప్పాను ప్రభుత్వం మారబోతుంది, రాజధాని రాబోతుంది.
ఎగ్జిట్ పోల్స్లో కొంతమంది చె చెప్పుండొచ్చు, కానీ వీటికి ఏమి పోలింగే జరగకముందు మీరు చెప్పారు.
పోలింగే జరగక ముందు సార్, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ నా సినిమా రిలీజ్ అయింది సార్.
అవును. పైగా మీరు రెండు సంవత్సరాల క్రితమే ఊహించారు.
ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ నా సినిమా రిలీజ్ అయితే ఫిబ్రవరి ఫైవ్ ఫిఫ్టీన్త్కి వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నుంచి నేను షూటింగ్ స్టార్ట్ చేశాను.
ఎస్.
అంటే రెండు సంవత్సరాల ముందు నేను నేను చెప్పాను
మీరు ఊహించారు ఇది. ఉమ్. సరే.
రాజధాని వలన, రాజధాని సంస్థ వలన, రైతుల కష్టాల వలన ప్రభుత్వం మారబోతుంది అనే విషయాన్ని నేను ముందు చెప్పాను సార్. నేను టూ ఇయర్స్ బ్యాక్ రాసిన స్క్రిప్ట్లో రవిశంకర్ గారు నేను వర్కౌట్ చేసిన క్లైమాక్స్లో క్లై క్లైమాక్స్లో ఆయన కంట్రిబ్యూషన్ కూడా ఉంది.
ఉమ్. అదే.
ఆయన నేను రాసిన క్లైమాక్స్లో ఆయన కూడా ఆయన కూడా చెప్పారు ఇలాగే జరగబోతుంది, ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేసి ఇలా చేద్దామని చెప్పింది కూడా ఆయనే.
సో ఇలా ఉండాలి అని ఆయన కూడా. ఉమ్. ఉమ్.
అది సార్.
అదే.
సో ఇది ఒక రకంగా దేవుడు మాకు ఇచ్చిన ఒక గిఫ్ట్ అండి.
రచయితగా కవి ఊహించగలుగుతాడు అంటారు. మేము ఊహించగలిగేంత అద్భుతమైన మేధస్సు ఇచ్చినందుకు భగవంతుడికి thanks.
So ఇప్పుడు ఇప్పుడు ఏంటి మరి అంటే rajadhani files కోసం మీరు మూడు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ దాని మీదే కష్టపడ్డారు.
అవును అవునండి.